పలు రాష్ట్రాల నేతలతో సమావేశాలు కొనసాగుతున్నాయి. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తోంది బీజేపీ అధిష్టానం. రెండో జాబితాకి సంబంధించి breaking news. లోక్సభ అభ్యర్థుల ఎంపికపై బీజేపీ అధిష్టానం కసరత్తుకు సంబంధించిన వార్త. పలు రాష్ట్రాల కోర్ గ్రూప్ నేతలతో వరుసగా సమావేశాలు చేపట్టారు. 150 పేర్లతో రెండవ జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది. ఇప్పటికే తొలి జాబితాలో 195 పేర్లను ప్రకటించింది బీజేపీ. రాజస్థాన్లోని మిగిలిన 8 స్థానాలపై చర్చిస్తున్నారు. హర్యానాలోని 10 సీట్లలో ఒంటరిగానే పోటీ చేయబోతున్నారు. మహారాష్ట్ర కోర్ గ్రూప్ భేటీలో బీజేపీ పోటీ చేసే స్థానాలపై చర్చిస్తున్నారు. ఉత్తర ముంబై నుండి పీయూష్ గోయల్ బరిలోకి దిగే ఛాన్స్ ఉన్నట్లుగా కనిపిస్తోంది. ఇక ఒడిశాలోని సంబల్పూర్ నుండి ధర్మేంద్ర ప్రధాన్, పూరి నుంచి సంబిత్ పాత్ర పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కన్యాకుమారి నుంచి మహిళా మోర్చా అధ్యక్షురాలు పేరు ఫైనల్ చేసే అవకాశం ఉంది. కర్ణాటకలోని 12 సీట్లలో సిట్టింగ్లను మార్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.